దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. మరి నా సాక్ష్యం ఏంటంటే, మరి నేను సాక్ష్యం చెప్పాలని మీ ఎదుట సాక్ష్యం చెప్పాలని నేను నిలబడ్డాను. మరి దేవుడు నా సాక్ష్యం ఏంటంటే, నాకు 5 సంవత్సరాలు ఛాతీ నొప్పి లేసేది. ఛాతీల నొప్పి 5 సంవత్సరాలు నొప్పి లేసినప్పుడు హాస్పిటల్ ఖమ్మం, మాది ఖమ్మం వెమ్మటి chintapalli గ్రామం. మేము మరి సాకలలో chintapalli గ్రామం. అయితే 5 సంవత్సరాలు నాకు ఛాతీలో నొప్పి లేసి మందులు వాడేదాన్ని. మందులు వాడుతుంటే అందరూ 5 సంవత్సరాలు మందులు వాడినప్పుడు తిరునాపాలెం నుంచి ఒక అక్క వచ్చేది, గిన్నెలు అమ్ముకుంటానికి వచ్చేది. వచ్చి ఆమె సాక్ష్యం అంతా చెప్పేది. చెల్లె, నేను ఎన్నో హాస్పిటల్కి తిరిగినా బాగు కాలేదు, యేసు ప్రభుని నమ్ముకో, నమ్ముకుంటే నువ్వు మంచిగా అవుతావు, బాగుపడతావు అని చెప్పేది. చెప్పినప్పుడు నేను, అక్క మాకు చాలా దేవుళ్ళు ఉన్నాయి, మరి చాలా దేవుళ్ళు ఉన్నాయి అని నేను చెప్పేది. అవన్నీ వ్యర్థం, ఎన్ని దేవుళ్ళు ఉన్నా కూడా వ్యర్థం, నువ్వు యేసు ప్రభుని నమ్ముకో అనేది. మరి మేము జెండాలు ఎత్తుతాము, తుర్క దేవుడు ఉండు, నాకు తుర్క దేవుడు అసలు ఒంటి మీదకి కూడా వస్తాడు, మరి ఆయన కూడా దేవుడే కదా అని అనేది. ఎవ్వరు కాదమ్మ దేవుడు, యేసుప్రభు ఒక్కడే దేవుడు, సృష్టికర్త, అవన్నీ మూగ దేవుళ్ళు అని చెప్పేది. అయ్యో ఇట్లా అంటుంది ఏందో అనుకునేది. అనుకొని నమ్ముకుంటా అనేది మళ్ళీ మా దేవుడు కాదనుకునేది. మళ్ళీ వచ్చి చెప్పేది, 2 నాలుగు 3 నాలుగు వచ్చి చెప్తూనే ఉండేది. చెప్పినప్పుడు ఇక ఇట్నే అనేది అట్లనే వెళ్ళిపోయేది. మా దేవుడు కాదు యేసుప్రభు, మా దేవుడు కాదు, మాకు చాలా దేవుళ్ళు ఉన్నాయి, మరి ఆ దేవుడు మా దేవుడు కాదు అని అనేది. మాదిగ మాలోళ్ళకే దేవుడు అట్లా కూడా అన్నా, పాపిని అట్లా కూడా అన్నా అని నేను అనుకునేది. ఇక ఆమె చెప్తా ఉండేది, నేను ఇట్లే అనేది, ఆమె చెప్తా ఉండేది. మా ఇంటమ్మటే మా పెద్దమ్మ, సొంత పెద్దమ్మే, మా అమ్మ అక్కయ్య, ఆమెకి కూడా బాగుండకపోయేది. ఆమెకి దమ్ములేసేది. మళ్ళీ వాళ్ళ పెద్ద కోడలికి ఆమెకి బాగుండకపోయేది. ఆమె చెయ్యి అవుడు, కాలు అవుడు. బిడ్డ బిడ్డని చేసుకుందిలే కానీ మా అక్కయ్య బిడ్డలే కానీ ఆ అమ్మాయికి కూడా బాగుండదు. అక్కడ పోయి చెప్పేది ఈ అక్కయ్య గిన్నెలు అమ్ముకుంటానికి వచ్చి అక్కడ చెప్పేది, నా కాడికి వచ్చి చెప్పేది, అక్కడ చెప్పేది, ఇక్కడ చెప్పేది. దేవుడు గొప్ప దేవుడు అమ్మ, నమ్ముకోండి అమ్మా, మీరు ఇన్ని బాధలు పడతారమ్మా, మీరు ఇన్ని శ్రమలు పడతారమ్మా, యేసయ్య గొప్ప దేవుడమ్మా, నేను బాగుపడ్డమ్మా అని సాక్ష్యం అంతా ఆమె సాక్ష్యం చెప్పేది. ఇక అట్లా చెప్పంగా చెప్పంగా నేనైతే ఆ అనేది అట్లే వదిలిపెట్టేది. ఇక మా పెద్దమ్మ ఏం చేసింది, బిడ్డ మరి ఇక అయ్యగారిని తీసుకురా, మరి మా మనవరాలను ఒక్కదాన్ని ఆ యేసు ప్రభులకి దింపుతాం, మేము ఈ బాధ పడలేము ఈ అమ్మాయితోని, మాకైతే చాలా దేవుళ్ళు ఉన్నాయి, అవి అంటే మేము అందరం ఆ దేవుళ్ళకి చేస్తాంలే కానీ అని అంటే, సర్లే పెద్దమ్మ మరి ఆ బుజ్జిని ఒక్కదాన్నే ఉంచు అని అనేది. అని ఒకరోజు ఆ పాస్టర్ గారిని తీసుకొని తిరునాపాలెం నుంచి పాస్టర్ గారిని తీసుకొని ఒక 10 మందికి పెచ్చే వచ్చిర్రు. అన్ని మైకులు అవి తీసుకొని వచ్చారు మా ఇంటమ్మటే. తీసుకొని వస్తే నేను అనుకున్నా, మా సొంత పెద్దమ్మేగా, వీళ్ళందరూ మా చుట్టాలు కాదుగా, ఎవరు ఈ చుట్టాలు, తెల్లటి బట్టలు వేసుకొని మంచిగా బట్టలు వేసుకొని, తెల్లటి బట్టలే కాదు అన్నీ రకాల బట్టలు వేసుకొని వచ్చిర్రు. వచ్చిన మా చుట్టాలు కాదుగా అనుకున్నా. మైకు పెట్టి యేసు ప్రభు గొప్ప దేవుడు, మరి పరదేశి గారి ఇంట్లో ప్రార్థన అని మా పెదనాయన పేరు చెప్పి అంటారు. అయితే ప్రార్థన అని అనుకొని ఇక దబదబ పని చేసుకొని నేను కూడా పోయినా. నేను కూడా పోయినప్పుడు ఇక నమ్ముకున్న బిడ్డలు కూడా కొంతమంది ఉంటే వచ్చారు. బాగా మా ఊళ్ళో లేరు నమ్ముకున్న వాళ్ళు. అవి ఒకరిద్దరు ఉంటే వచ్చిర్రు. ఇక అక్కడి నుంచి వచ్చిర్రు. వచ్చినప్పుడు ఇక అయ్యగారు పాటలు పాడిండు, ప్రార్థన చేసిండు, వాక్యం చెప్తాండు. పాటలంటే వింటున్నాం కానీ ప్రార్థన అంటే తెలవదు. వాక్యం చెప్తాడు కానీ వాక్యం ఆ రోజు ఏం వాక్యం చెప్పిండంటే, అమ్మ యేసు ప్రభు అందరికి దేవుడు, సృష్టికర్త, అందరినీ కలగజేసింది ఆయన్నే, ఆయనే సమస్తాన్ని కలగజేసిండు ఆయన, ఆయనే దేవుడు, ఆయనకు తప్ప ఎవరు దేవుడు కాదు అని, ఇవన్నీ చేతి పనులు ఏమి లేవు ఇందులో, ఆయనే సృష్టికర్త, ఆయన భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు, ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం అని చెప్తాడు. దేవుడు అందరిని బాగు చేస్తాడు, ఎటువంటి రోగినైనా బాగు చేస్తాడు. మరి కుంటి వాళ్ళ కాళ్ళని ఇచ్చిండు, మూగవారికి మాటలు ఇచ్చిండు, చనిపోయిన వాళ్ళని, చనిపోయిన లాజర్ని లేపిండు, యాయిరు కుమార్తెను లేపిండు అని ఇవన్నీ చెప్తా ఉండు. మరి చనిపోయిన వాళ్ళని కూడా లేపుతాడు సృష్టికర్త, 12 ఏళ్ళ రక్తగల స్త్రీని కూడా బాగు చేసిండు అని ఇక ఆ యేసుప్రభు చేసిన పనులన్నీ, ఆయన చేసినవన్నీ కూడా చెప్తాడు. చెప్తుంటే అవన్నీ ఇనుకుంటా ఇనుకుంటా నేను అనుకున్నా, మరి ఇంతమందిని బాగు చేసి చచ్చిపోయిన వాళ్ళని లేపుతాండు దేవుడు అని అంటారుగా, చచ్చిపోయిన వాళ్ళని లేపే దేవుడు ఎవరు లేరు, ఇంతమంది దేవుళ్ళు ఉంటే అట్లయితే ఆయనే గొప్ప దేవుడు, ఆయనే నట్టుంది సృష్టికర్త, ఆయన నమ్ముకుంటేనే మంచిది అని అప్పుడు నా మనసులోకి వచ్చింది. వచ్చి నేను ఇక ఆయన సృష్టికర్త అన్నప్పుడు ఇంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప దేవుడు, ఇంత పెద్ద దేవుడు వామ్మో అని ఇక నేను అనుకున్నా. ఇంటికి వచ్చి ఇక గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, ఈ యేసుప్రభు గొప్ప దేవుడు అని ఊరికే అనుకునేది. ఊరికే అనుకొని నేను కూడా యేసుప్రభు కాడికి, యేసుప్రభు మతంలో దిగుతూనే మంచిది నేను కూడా అని అనుకున్నాను. అనుకొని ఒక వారం అయింది, రెండో వారం వచ్చిర్రు. ఆ రోజు కూడా స్వస్థతల గురించే చెప్తాడు. యేసుప్రభు సృష్టికర్తమ్మ, మరి ప్రతి రోగిని స్వస్థపరిచే దేవుడు, గొప్ప దేవుడు, ఆయనకు తప్ప ఏరే దేవుడు గొప్ప వాళ్ళు ఎవ్వరు లేరు, అసలు దేవుడు అనబడవారే లేరు, ఆయనే దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు ఆయనే అని అంటే తండ్రి కుమార పరిశుద్ధ ఎవరికి వాళ్ళే నేను అనుకుంటానులే అని అంటాడు. అంటే ముగ్గురు దేవుళ్ళు అని నేను అనుకున్నాను, నాకు తెలియదు కదా. ఇక ఆ రోజు కూడా అట్లనే చెప్తాడు. 2 వారాలు అయిపోయింది. మూడో వారం మా ఆయన బాగా తాగుతాడు. తాగినప్పుడు ఏమన్నా కానీ అని అడిగిన, మరి నేను యేసుప్రభులకి దిగుతా, యేసుప్రభులకి దిగుతా అని అన్నా. అంటే ఏమనలే, నీ ఇష్టం అన్నాడు. ఇక మా అత్తగారు అన్నది, ఆమె బాగా మందులు వాడుతుంది, పోనీ ఏ దేవుడు ఒక దేవుడు బాగు చేస్తే పాయే, ఎంతకని మందులు ఎంతకని హాస్పిటల్కి తీసుకుపోతావు, పోనీ అయ్యా అని అంటే ఇద్దరు తల్లి కొడుకు అనుకొని పొమ్మన్నారు. పోయినప్పుడు ఇక యేసుప్రభ మూడో వారం పోయినా ప్రార్థన చేయించుకున్నా, అయ్యా నేను ఈ రోజు నుంచి యేసుప్రభుల దిగుతానయ్యా అని అంటే ఆయన నవ్విండు, దిగటం కాదమ్మా, ఇది మతం కాదు మార్గం, యేసయ్య మార్గం అని అంటే అట్లనాయ్యా అని అన్నాను. ప్రార్థన చేయించుకొని వచ్చిన. ఇక ప్రార్థన చేయించుకొని వచ్చినాక ఇక మేము గుడ్డలు సాకులలో చేయబట్టికి గుడ్డలు తెద్దానికి పోయినప్పుడు నేను బొట్టు పెట్టుకోకుండా మర్చిపోయినప్పుడు ఎమ్మటే గుర్తు చేస్తారు. ఆసాములు ఏమంటారంటే, అమ్మ నువ్వు బొట్టు పెట్టుకోలే మంగమ్మ అంటే, నేనన్నగా రాత్ర నేను యేసుప్రభు కాడికి పోయినా, యేసుప్రభు మతంలో దిగినా, నేను రాత్రనే మా పెద్దమ్మ వాళ్ళు ఇట్లా ప్రార్థన అయితే పోయినన్నా. యేసుప్రభు కాడికి పోయినవా, ఎందుకు నీకు దేవుళ్ళు లేరా, నువ్వు ఎన్ని దేవుళ్ళకు పూజలు చేస్తావుగా, అవన్నీ దేవుళ్ళు కాదనుకుంటున్నావా? సురా 33 కోట్ల దేవుళ్ళు వదిలిపెట్టి ఏసయ్య దొరికిండా నీకు? నువ్వు చూస్తే సాకలు బిడ్డవు, యేసుప్రభు నీకెందుకమ్మా, ఆయన నీకెందుకు యేసుప్రభు? ఆయన గొల్లల దేవుడు, గొర్రెలలో పుట్టిండు ఏంది అనని ఒక అమ్మ అన్నది. అమ్మో నాకు భయం వేసింది, వామ్మో ఇట్లా అంటారు ఏందని భయం వేసింది. భయం వేసి ఇంటికి వచ్చి ఇక భయపడతా ఉన్నా, వామ్మో ఇట్లా అన్నది ఏంది, ఇట్లా అన్నది ఏంది, ఇప్పుడు యేసు ప్రభుని వదిలిపెడితే ఆయన ఏం చేస్తాడు? ఇట్లా మరి రోజు పోతుంటే వీరు ఈ మాటలు అంటారు, ఎట్లా ఎట్లా అని నేను అంటే జ్వరం వచ్చింది నాకు. నా జ్వరం వచ్చినప్పుడు అమ్మ ఒక తెల్లటి బట్టలు వేసుకొని వచ్చి, అమ్మ నువ్వు నీకు జ్వరం వచ్చిందా అమ్మ అంటే, మరయ్యా అన్న. మరి నీకు జ్వరం వస్తే నేను బాగు చేస్తా, కానీ నువ్వు అటు అటు ఇటు ఉండొద్దు, రెండు రెండు పడవల మీద నడుస్తాను, ఉంటే ఎచ్చగనన్నుండు, ఉంటే చల్లగనన్నుండు, నిలువెచ్చగుంటా నువ్వు అని వచ్చి తెల్లటి బట్టలు వేసుకొని వచ్చి అన్నాడు. అంటే ఏదో ఒకటి అన్నా, ఎచ్చగా ఉంటాయా అటు ఇటు ఉండను అని చెప్పిన. అన్నప్పుడు సరే అమ్మ అన్నాడు. నీ జ్వరం వచ్చింది కమ్మా, ఇక ఈ పిండిని నేను పిండి ఇస్తాను, కానీ ఈ పిండి రొట్టె చేసుకొని తిను, నీ జ్వరం పోద్ది అని అన్నాడు. అబ్బా పిండి ఇచ్చిపోయాడు నాకు, ఇంత పొట్లం ఇచ్చిపోతే నా చేతికి ఇయ్యంగానే దేవుడు నా చేతికి ఆ పిండి రాగానే ఆ పిండి చుట్టూ పురుగులే ఉన్నాయి, సన్న పురుగులు. అయ్యో ఎవరో ఇచ్చిపోయారు కానీ అన్ని పురుగులే అనుకొని ఇప్పి చూసిన. ఇప్పి చూస్తే మళ్ళీ పురుగులు లేవు. మా పురుగులు లేవులే అని పైనే ఉన్నాయిలే అని ఇంత ఇట్లా ఇట్లా చేయి పెట్టి పీరికడ తీసి ఇట్లా నోట్లో వేసుకున్నా. చేయి పెట్టి పీరికడ తీసి నోట్లో వేసుకున్నప్పుడు నాకు ఇక ఎంతో అసలు నా జ్వరం పోయింది, నాకు దిగి చెమటలు జారిపోయినాయి. జ్వరం మీదనే ఉన్నా, నా జ్వరం పోయింది. జ్వరం పోయినాక ఎవరు కావచ్చు ఎవరు కావచ్చు అని నేను అనుకుంటున్నా. అనుకొని మరి అప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు ఎక్కువ, ఎవరో లే అని అనుకున్నాను. అనుకొని ఇక మళ్ళీ ఇట్లనే బట్టలు పోతూనే ఉన్నా, ఉతుకుతూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా. అయినప్పుడు నాకు నేను మందులు వాడుతూనే ఉన్నా. ఈ ఛాతీ నొప్పికి మందులు వాడినప్పుడు ఆ అక్క చెప్పింది కదా, చెల్లె నువ్వు మందులు వేసుకోబాకు, నేను కూడా వాడి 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 దేవుడు యేసు ప్రభు కాడికి ఎప్పుడైతే పోయినా విశ్వాసం ఉంచాలి, మనం విశ్వాసం ఉంచితే ఆయన బాగు చేస్తాడు, ఈయన బాగు చేయలే మందులు వేసుకునే బాగుపడతాం అన్నప్పుడు మందులే వేసుకో అంటాడు, విశ్వాసం ఉంచాలే అంటే అట్లా నా అక్క అన్న అని నేను రోజు ఆ మందులు ఎన్ని మాత్రలు వేసుకోవాలనో అన్ని మాత్రలు ఒలిసేది, పారేసేది. మా ఆయన మందులు వేసుకుంటున్నావు అంటే ఆయన చెప్పేది, చెప్పి గట్లనే పారేసి, ప్రభువా నువ్వు బాగు చేసే దేవుడు అంట, అయ్యా నువ్వు సుస్థపరిచే దేవుడు అంట, నన్ను బాగు చేయ్యా, నన్ను సుస్థపరిచేయ. 5 సంవత్సరాలు నేను ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా ఒక్క డాక్టర్ నన్ను బాగు చేయలేదు, నువ్వు బాగు చేస్తావంటయ్యా, నువ్వు నన్ను బాగు చేయని ఇంతే అనుకునేది. ప్రార్థన రాదుగా, లేస్తే కూర్చుంటే ఇట్లనే అనుకునేది. అనుకున్నప్పుడు ఇక దేవుడు ఏదో ఒక రోజున నన్ను ముట్టిండు, బాగు చేసిండు. అసలు ఎట్లా ముట్టిండో ఎప్పుడు తీసేసిండో నాకు తెలియదు. ఇక నవ్వట్లేదు. ఇక నవ్వకోకుంటున్నప్పుడు ఇక మా ఆయనకు కూడా బాగలేదు. మళ్ళీ మా ఆయనకు బాగలేకోకుండా మా ఆయనకి పేకు పూత వచ్చిందని అన్నారు. పేకు పూత వచ్చింది అన్నప్పుడు హాస్పిటల్ పోతే సరే అది తగ్గింది. బాగా దాగేది, దాగి ప్రార్థన కూడా పోనీయపోయేది, చికాకు పెట్టేది బాగా. అయినా కూడా నేను దేవుణ్ణి వదిలిపెట్టకపోయేది, దేవుణ్ణి అసలు విడిచిపెట్టకపోయేది. ఇక ఆయన బాగుపడ్డాడు. బాగుపడ్డాక మళ్ళీ తాగి తాగి పేగులు పలసబడి పేగులకి రంధ్రం పడ్డది, ఇదమ్ము బతకడమ్మా అని హాస్పిటల్కి పోతే గవర్నమెంట్ కన్నా మమతా కన్నా తీసుకో, ఒకవేళ మీ ఇష్టం, ఒకవేళ బతికితే చెప్పలేము, రంధ్రం పడ్డదని అంటే, అయ్యో యేసయ్యా నన్ను బాగు చేసిన దేవుడు నా భర్తను కూడా బాగు చేయ్యా అని నేను ఏడ్చుకుంటూ ప్రార్థన చేసి మా ఆడబిడ్డని మా ఆడబిడ్డ భర్తని పిలిపిస్తే వచ్చిర్రు. ఆ మమతాల 7 రోజులు ఉన్నాం. 7 రోజులు ఉన్నప్పుడు బాగా అయిండు మంచిగానే. బాగా కాగానే మా పెద్ద బాబు, నాకు ఇద్దరు బాబులు ఒక బిడ్డ, పెద్ద బాబుకి నొప్పి వచ్చింది అనుకోకుండా, ఛాతీలో నొప్పి వచ్చింది. నొప్పి వచ్చినప్పుడు, గుండెలో నొప్పి వచ్చినప్పుడు ఆయన ఖమ్మంలో ఉంటాడు, ఆయన నమస్తే తెలంగాణలో చేస్తాడు. పెద్ద కొడుకు, చిన్న కొడుకు హైదరాబాద్లో ఉంటాడు. నొప్పి వచ్చినప్పుడు తెల్లవార్లు గట్లనే ఆర్ఎంపీ డాక్టర్ చూపించి పొద్దున్నే మమతా హాస్పిటల్కి భర్త భార్య వచ్చారంట. వచ్చినప్పుడు ఆ నొప్పితోనే బండి వేసుకొని వచ్చినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతారంట, ఈ అబ్బాయికి ఎన్ని సంవత్సరాలు అంటే 20 సంవత్సరాలు, పెళ్ళయింది, ఇద్దరు బిడ్డలు కూడా. ఈ అబ్బాయికి హార్ట్ అటాక్ లాగా వచ్చింది అని ఒకరి ముఖం ఒకరు చూసుకొని ఈ అబ్బాయికి అర్జెంటుగా 30,000 అవుతాయి అని అన్నారట. అయినప్పుడు మరి మీరు డబ్బులు తెచ్చిరంటే మేము తేలేదయ్యా అని వాళ్ళిద్దరు పేరుగా అన్నారంట. అన్నప్పుడు నమస్తే తెలంగాణలో అబ్బాయి చేస్తాడు కాబట్టి సార్లకి ఫోన్ చేస్తే మీరు ఎన్ని డబ్బులైనా మేము వచ్చి కడతాం కానీ మీరు చేసేది అన్నీ చేయండి అని ఆ సార్లు చెప్పారంట. చెప్పినప్పుడు 30,000 అయితే అన్నప్పుడు ఎమ్మటే 3,000 రూపాయలు సూది వేసిరంట. సూది వేసినాక ఇక తగ్గిపోయింది. ఇక తర్వాతకి మళ్ళీ అదేందో చేసిర్లే కానీ గుండె కాడ నుంచి అది పెట్టి దేవుడు బాగు చేసిండు. అప్పుడు నా భర్తను అట్లా బాగు చేసిండు, నన్ను బాగు చేసిండు. మళ్ళీ నా చెవుకి రంధ్రం పడ్డదనని ఆపరేషన్ కావాలంటే వామ్మో నేను ఆపరేషన్ చేయించుకోనని నేను సంవత్సరం మందులు వాడుతున్నా. చేయించుకోను ప్రభువా నన్ను బాగు చేసినావు కదా, నేను ఆపరేషన్ చేయించుకోను అన్నప్పుడు మా ఆయన కాడ హాస్పిటల్ మా ఆయన కాడ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడిండు, అమ్మ నువ్వు మంగమ్మ ఆపరేషన్ చేయించుకో అని అన్నాడు. దేవుడు ప్రార్థన చేసుకున్నప్పుడు మాట్లాడినప్పుడు ఎమ్మటే పోయి అయ్యా నేను ఆపరేషన్ చేయించుకుంటా, ఆపరేషన్కి వచ్చిన మా మంగమ్మ వాళ్ళు అంటేనే ఎవరు ఎప్పుడు చేయించుకో అంటారుగా, అవునయ్యా అన్న. మరి ఎమ్మటే ఆ రోజు నలుగురికి చేస్తారు, మీరు నలుగురు పైకి పోండి, ఐదో ఫ్లోర్ ఎక్కండి, అక్కడ డాక్టర్ ఉంటాడు, గుండె పరీక్ష అన్నీ చేస్తారని అన్నప్పుడు మా ఆయన ఆ రోజే ఇంటికి రావాలి. ఆయన అన్ని సదిరి ఆయన్ని ఇంటికి పంపించి నేను పోతాలకే పోయిన వారందరికీ చేసిర్రు, అయిపోయింది. డాక్టర్ అరిచిండు, నువ్వేందమ్మా నువ్వు ఇప్పుడు వచ్చేది, చేయను పో అది ఇది అని అన్నాడు. అంటే నేను మాట్లాడుకోకుండా మళ్ళీ కొంచెంసేపు అన్నాక ఇక పండుకోమని గుండె పరీక్ష అన్నీ చేసిండు. నువ్వు ఇట్లా చేసినావు కాబట్టి నీకు లాస్ట్కి చేస్తా నీకు ఆపరేషన్ అన్నాడు. సరే సారు మీ ఇష్టం అన్న. అన్నప్పుడు ఇక ఒక్కరికి తెల్లారి చేస్తాడు, ఒక్కరికి చేయంగానే నన్ను పిలిచిండు, నాకు కూడా చేసిండు. చేసినాక మంచిగా సెటిల్ అయింది, ఇక మంచిగానే అయినాం. దేవుడు మా పట్ల ఎన్నో గొప్ప మేలు చేసిండు, గొప్ప కార్యాలు చేసిండు, చెప్పలేనన్ని మేలు చేసిండు. మా ఆయన మస్తు తాగేది, ప్రార్థన కొద్దనేది, ఎన్నో ఇబ్బందులు పెట్టేది. పెట్టినా కూడా నేను దేవుణ్ణి మర్చిపోలేదు. నన్ను బాగు చేసిన దేవుడు ఆయనే దేవుడు, ఆయనే సృష్టికర్త. నేను చనిపోయేంత వరకు కూడా ఆయనకి నాకు కావాలి. నేను ఆయన నన్ను బాగు చేసిండు కాబట్టి ఆయనే గొప్ప దేవుడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు వస్తాయి దేవుణ్ణి నమ్ముకున్నా కూడా. ఆయన వైపు చూసి దేవా నువ్వు ఉన్న వేసే అన్నప్పుడు మన కష్టాలన్నీ ఆయన తీసివేస్తాడు. మనకి ఎంతవరకు పెడతాడో అంతవరకే పెడతాడు, మనని మించిన బాధలు ఏం పెట్టడు. వచ్చినప్పుడు మనం భరించాలి. భరించి ఇక ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కూడా ఆయన ఎంత ఇబ్బంది పెట్టినా ఎంత తాగినా ఇక లాస్ట్కి వద్దని ఎంత తిప్పలు పెట్టినా కూడా నేను ఎన్నడైనా కూడా దేవుణ్ణి మరి దేవుడు బాగు చేసిండు కాబట్టి మా భర్త మాట నేను వినకపోయేది. దేవుడు గొప్పవాడు, నన్ను ఎందుకు వద్దంటావు, నువ్వు కూడా రా అంటే నువ్వు పోయేది కాక నన్ను రమ్మంటావు అనేది. నీ ఇష్టం, రాకుంటే మా కానీ పోవద్దు అనేది. అంటే నేను చెప్పిన మాట వినవని కొట్టేది, కొట్టినా కూడా పడేది. ప్రతి ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన ఉంటే గొడవ పెట్టుకునేది. ఒకరోజు అయితే ప్రార్థన చేసుకుంటున్నా ఇంట్లో పోయి ప్రార్థన చేసుకుంటుంటే ఆ రోజు మా అత్తగారు కూడా లేదు, ఊరికి పోయింది, మా పిల్లలు కూడా లేరు. ఆయన తానం చేస్తాడు కదా అని నేను ఇంట్లో పోయి ప్రార్థన చేసుకుని నా దగ్గరకు వచ్చి, యేసు ప్రభు గొప్ప దేవుడు అంటున్నావుగా, నువ్వు యేసు ప్రభు పడ్డట్టు నువ్వు కూడా దెబ్బలు పడితే నువ్వు యేసయ్య బిడ్డవవుతావు అని నన్ను గోడకు నిలబెట్టిండు. గోడకు నిలబెట్టి టైర్ తీసుకుండు. టైర్ తీసుకొని ఆయన చేతులు మండి మంట వచ్చినంత వరకు కొట్టిండు. మంచిగా చక్కగా యేసు ప్రభు ఉన్నట్టే నువ్వు చక్కగా ఉండాలి, వంకర పోవద్దు, అమ్మ అనొద్దు, అయ్యా అనొద్దు, ఏమనొద్దు. ఆ దేవుడు ఎట్లా పడ్డాడో నువ్వు కూడా అట్లా పడాలి. దేవుడు దేవుడు గొప్ప దేవుడు అంటున్నావుగా, గొప్ప దేవుడు అయినప్పుడు నువ్వు కూడా పడాలి దెబ్బలు అని తాగున్నాడు కదా, బాగా కొట్టిండు. ఇంట్లో ఎవ్వరు లేరు. నేనేం మెదలుకోకుండా దేవుడే నాకు గుర్తొస్తాడు. దేవా నువ్వే అయ్యా, నీ చిత్తమే, ఎట్లా నువ్వు చేసినా నువ్వే, నువ్వు నాకున్నవయ్యా, నువ్వు నాకున్నావు అని నేను అనుకునేది. కొట్టిండు ఆ రోజు. మళ్ళీ శుక్రవారం వచ్చిందంటే ఉపవాసం ఉండాలంటే భయం అవుతుంది, ఏదన్నా ఒక గొడవ పెట్టుకుంటాడు. అయినా కూడా ఇక దేవుని నమ్ముకున్న అమ్మ బిడ్డలకు చెప్తే సైతాన్ని ఎట్లన్నా శోధించుతూనే ఉంటాం, అట్లనో ఇట్లనో అని అన్నప్పుడు మనం భయపడొద్దు అని అన్నప్పుడు అట్లనా అని భయపడుకోకుండా నేను ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి నా పిల్లల కోసం, నా కుటుంబం కోసం, నా బంధువుల కోసం ఉపవాసం ఉండి చేసేది. ఉన్నప్పుడు మా చెల్లెగారు మారింది, మా తమ్ముళ్ళు మారిరు, మా అమ్మ మా నాన్న అందరూ మారారు. లాస్ట్కి మా నాన్న మారి కూడా మళ్ళీ చచ్చిపోయే ముందు నీకెందుకు దేవుడు అని వాళ్ళు ఇల్లంటే ఆయన వాళ్ళ మాటలు విని వదిలేసిండు. మా అమ్మ అయితే చచ్చిపోయినంత వరకు కూడా దేవుళ్ళనే ఉంది. మరి మా అమ్మ చచ్చిపోయి ఇప్పుడు 10వ నెల, మా అమ్మ చచ్చిపోయినంత వరకు కూడా దేవుళ్ళనే ఉంది. మా చెల్లె కుటుంబం కూడా ప్రార్థన పోతారు. మా తమ్ముళ్ళు నమ్ముకొని వాళ్ళు కూడా వదిలిపెట్టారులే కానీ, ఏ దేవుడికి మొక్కర్లే కానీ ప్రభు కాడికి ప్రార్థనకి వెళ్ళాలంటే వాళ్ళకి బాధగా ఉన్నది. ఇక మా కుటుంబం అంతా రక్షించబడ్డరు, మేము రక్షించబడ్డారు, నా పిల్లలు రక్షించబడ్డాం, మేమందరం దేవుళ్ళో సాగిపోతున్నాం. ఎన్నో ఎన్నో మేలు చేసిండు దేవుడు. అన్నీ కూడా దేవుడు వచ్చేంతవరకు మనం పోయేంతవరకు ఆయన్ని వదిలిపెట్టద్దు. ఆయన గొప్ప దేవుడు అని తెలుసుకున్నాక, ఒక్కదమ్ము తెలుసుకున్నాక మనం ఆయన్ని వదిలిపెట్టి ఎక్కడా దాగి ఉండలేము, ఎక్కడా మన చోటు కాదు, ఎక్కడ మనం ఉండలేము. సమస్తం యేసయ్య చూస్తున్నాడు, అన్నీ ఆయన చూస్తున్న దేవుడు, సమస్తం ఎరిగిన దేవుడు. మరి ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.